హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఒక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ స్పెషల్ కర్రీ ఏంటంటారా, మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో తెలీదు. బీరకాయ తెలగపిండి పచ్చి రొయ్యల కర్రీ చేయబోతున్నాను. బీరకాయలు ఇగో రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కావాలి, ఉల్లిపాయలు రెడీ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కావాలి, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ప్రాన్స్ రెడీ చేసుకున్నాను. కరివేపాకు రెడీ చేసుకున్నాను. ఇది ముఖ్యంగా దీనికి టేస్ట్ వచ్చేసి ఏంటంటే తెలగపిండి అండి. మీలో తెలగపిండి ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. ఇట్లా ఉంటుందండి ఇది తెలగపిండి. మీలో ఎవరికైనా తెలిసేమో, మరి తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఆడపిల్లలకైతే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఈ కర్రీ మనం చేసేద్దాం. దీని ప్రాసెస్ అంతా ఏంటో చూపించేస్తాను రండి. ఓకే, ఇదిగోండి ఈ కర్రీ ఎలా చేయాలో చెప్పేస్తాను. బీరకాయలు చక్కగా నీట్గా చెక్కేసుకుని పైన తొక్కంతా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇట్లా బాండీలు వేసుకుంటున్నాను. కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత కొన్ని వాటర్, ఒక చిన్న చాయ్ గ్లాసు వాటర్ అయితే, బీరకాయలు వాటర్ వస్తాయి కదండి, వాటర్ అయితే వేసుకుని నేను పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుని బాండీ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దానికి బాండీలో బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసి వాటర్ వేసానండి. ఆయిల్ మాత్రం వేయలేదు. మీరు ఒకసారి దాన్ని చూసుకోండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆ కర్రీ ఎట్లా చేసుకోవాలో అర్థమవుతుంది. ఇవి వేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. తర్వాత మూత తీసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఓకే, ఇదిగోండి మూత తీసి చూడండి అట్లా వాటర్ వచ్చేసి బీరకాయ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు బీరకాయ అంతా బాగా ఉడికిపోయింది కదా, కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటాను ఫస్ట్. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను, కారం అయితే వేసుకుంటున్నాను. ఇలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. బాగా కలిసిపోయింది కదా, బాగా కలిపేసుకుని ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఇందాక చూపించాను కదా తెలగపిండి అని, ఆ తెలగపిండిని అయితే ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను చూడండి.
ఇది బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు దీనికి తాలింపు వేసేస్తాను అన్నమాట. ఇవన్నీ కలిసిలాగా బీరకాయలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఇది తెలగపిండి కూడా వేసాను కదా, ఇలా ఉడికిపోతుంది అనమాట. చక్కగా ఉడికిపోయిన తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలింపు వేసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు తాలింపు చేస్తాను. ఇవి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇక్కడ రెడీ పెట్టుకున్నాను కదా. ఇప్పుడు తాలింపు అయితే వేసేద్దాం కర్రీ. తాలింపు అయితే రెడీ పెట్టుకుంటున్నాను. గానుగు నూనె అంటారు తెలుసు కదా, తెలుసండి మీకు ఎవరికైనా? గానుగు నూనె ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. గానుగు నూనెతో కనుక ఈ తెలగపిండి కర్రీ చేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నాకు అది అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. గానుగు నూనె కానీ లేకపోతే పల్లి నూనె కానీ వాడచ్చు. ఇదిగోండి, ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. హీట్ ఎక్కింది కదా, ఈ తాలింపుకి సంబంధించినవన్నీ వేసాను. అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చూపించాను కదండి, కరివేపాకు అయితే వేసాను. నేను చూపించాను కదండి పచ్చి రొయ్యలు వేసుకుంటానని. ఇప్పుడు ఇందులో పచ్చి రొయ్యలు కూడా వేసేసుకున్నాను. వేసుకుని బాగా వేపుకోవాలి. ఇది మంచి టేస్టీ కర్రీ అండి. ఎటువంటి అల్లం ఎల్లిగడ్డ కానీ మసాలాలు కానీ ఏమి యూజ్ చేయక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తెలగపిండి. మీకు ఎవరికైనా తెలగపిండి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మంచి మంచి కర్రీస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏదైనా కర్రీ కావాలన్నా కూడా అడగండి, చేస్తాను. టేస్టీగా చేసి మంచిగా మీకు వీడియో పెడతాను. ఇవన్నీ ఇలా ఆయిల్లో చక్కగా మగ్గేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే ఈ రొయ్యలు, ఈ తాలింపు దినుసులు చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాత కాసేపు అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది. కాసేపు స్టవ్ మీద అయితే పెడుతున్నాను.
చూసారండి, టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కటి కూడా ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ కర్రీ రెడీ చేసుకుని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Okay, bye, see you tomorrow.